తాగుదాం. ఏయ్, ఓడాడు.
చేసి చేసి
చేదుతావా?
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం.
తాగుదాం. అయ్యో ఓరు వచ్చిరు, ఓ అమ్మ ఓరు వచ్చిరు.
తాగి
మందేస్తూ పెగ్గైరా,
చిందైరా
ఇప్పుడు నేనేం చేయాలరా భయ్?
చిందేస్తూ మందైరా.
చిందైరా.
చిందేస్తూ చిందైరా చిందేస్తూ మందైరా.
తాగొద్దా?
తమాషానా తమాషానా?
ఎందుకు తాగొద్దు నువ్వు? ఆ నువ్వేమో
బాబీ స్టఫ్ స్టఫ్.
నా ముందర
హలో హలో ఏ
చెయ్యదు.
కదా మేము చూసినాము.
మందు ఫస్ట్ అదే పోసిన
బరాబర్ తాగుతా, బరాబర్ తాగుతా.
బాబీ తాగుతాను మేము.
ఏం చేస్తావు?
అమ్మో ప్రేమ చూడు నాయన, ఎక్కడి నుంచి గుర్తుకొస్తుందో ఈ ప్రేమ.
ఎలగొట్టినప్పుడు లేదు ప్రేమలు.
బావలి సయ్యా సయ్యా బావలి సయ్యా.
ఏయ్
తాగుదామా?
లేదు కాదు కదా ఆయన.
పాట పాడు, మేము డాన్స్ చేద్దాం.
పాట పాడు.
ఆరేసుకోబోయి పారేసుకున్నది
అరే అరే
మ్యూజిక్ వేసుకో ఇప్పుడు.
డాన్స్ ఆడు.
లే మమ్మీ, నాకేం కావాలి తెలుసా? డైలాగ్.
నాకు డైలాగ్ రానా?
నాకు డైలాగ్ కావాలి.
So hello hi guys, welcome back to dancer Chintu lifestyle. So ఇలా వీడియో ఏంటంటే ప్రాంక్ అనమాట, రివెంజ్ ప్రాంక్ చింటూ పైన. మొన్న ఇంట్లోకి వెళ్ళి గొట్టి అత్తమ్మ వాళ్ళతో చేసినాడు కదా, సో ఇవాళ మేము చింటూ మీద చేస్తున్నాం. నేను అన్న ఇంకా మా తమ్ముడు అందరం కలిసి చేస్తున్నాం అనమాట. సో చెప్పండి ఏం చేద్దాం?
ఖాళీ మొన్ననైతే బాబీని ఎలగొట్టింది కదా, మస్తు బాధ అనిపించింది మా ఇద్దరికి. మేము రివెంజ్ ప్లాన్ చేద్దాం అని చెప్పేసి ఇదంతా సెటప్ చేసినాం. ఖాళీ ఇదంతా మందు కాదు, ఇదంతా ఆపిల్ పీజు. బాబీ ఏమో స్ప్రైట్ పోసుకుంది.
రైట్,
ఇంకా మీ మూడు బాటిల్ తెచ్చుకొని పోసేసుకున్నాం. ఖాళీ ఖాళీ ఇప్పుడు
కానీ వీడియో తీసి ఖుషి అయిపోరా అంటున్నా. ఎట్లా కొట్టిండో దానికి డబల్ మొత్తం
డబల్ ఉంటది.
మినిమం ఇట్టా ఉండాలా.
రివెంజ్ ప్లాన్ ప్రాంక్ ఇదంతా.
షాక్ అయిపోలేదు అంతే. ఏంది అసలు ఏం చేస్తున్నా అని. ఖాళీ మొత్తం వార్నింగ్ గీర్నింగ్ మొత్తం ఉంటే మేము ఇద్దరం తాయిన లెక్కనే వేస్తాం ఫుల్. ఇక
మళ్ళీ భయం వేస్తుంది కూడా ఏమంటాడు అని అంటుంది.
నాకైతే ఎక్సైట్మెంట్ ఉంది ముందు.
నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా.
Five minutes later.
అయ్ తాగుదాం.
చేసి చేసి
చేదుతావా?
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం.
కావాలి కావాలి.
అరే నువ్వు తాగరా అన్నాను, అన్నీ ఎందుకు వస్తుంది?
కాదు, ఏ నాకు సరిపోలేరా,
అదే బాబీ ఫోన్ పే.
నాకు మందు సరిపోలే,
తెప్పిస్తాను తాగు,
అరే బాబీ ఉంది రాములన్నాను.
నాకు మందు సరిపోలే, నాకు ఇప్పుడు మందు కావాలి.
తెప్పిస్తాను తాగు, తాగు తెప్పిస్తాం.
చేసు చేస్ చేస్
అరే బాబీ తాగుదాం. అయ్యో ఓ రచ్చిరు, ఓ అమ్మ ఓ రచ్చిరు,
తాగి.
ఏంది తమాషా?
ఓరినా
హలో తాగుతున్నాం
మందు
ఏం రావాలి తమాషా?
తాగుతున్నాం చింటూ, తాగుతున్నాం.
తాగుతున్నావా?
ఏయ్
తాగుతున్నావా?
ఇక్కడ
తాగుతున్నాం తాగుతున్నాం.
ఏంది ఏంది ఇదంతా? ఏ ఏంది ఇది?
మందు మందు
మందా మందా
ఏమైంది చిన్న? అరే అన్నా రావాలన్నా
చేతులు ఎందుకు లేవడుతున్నావు?
ఏయ్
మందా?
జర జర జర
చేయలేవట్టకుండా మాట్లాడు.
ఆగు
ఆగు ఆగు ఫస్ట్
చెయ్యి ఎందుకు లేవడుతున్నావు?
కూర్చో.
ఆగు, ఏ
కూర్చో రావాలన్నా.
శీష వాళ్ళు తింటా
ఆగు ఆగు చింటూ
బీరు చూడు, ఉత్తిదేం కాదు చూడు, మొత్తం వాసన
ఆగా.
మందు ఎందుకు పడేస్తున్నావు?
చూసుకో, వాసన.
మందు ఎందుకు పడేస్తున్నావు?
వేసే కొడతాం.
చెయ్యలు గీళ్ళు లేపకు నువ్వు, చేతులు గీళ్ళు లేపకు.
ఏంది ఇదంతా?
తీరే నష నష తెక్కి పరే పోనారే.
ఇగో ఇది మళ్ళీ ప్రాంక్ అంటే నెత్తి వాళ్ళు తింటేది.
ప్రాంక్ చేయాల్సిన అవసరం మాకు లేదు.
కెమెరా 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 ఇగో హోల్డర్ల కెమెరా.
చేస్. అరే జగన్ చేసుకో చేసుకో. ఆగు ఫ్యాన్ల కెమెరా చేస్.
నువ్వు అంతా బాబీ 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 చేతి కొట్టకుండా తాగుతుంది.
ఏ నిజం చెప్పరా? ఏ తాగుతున్నావు? ఏ తాగుతారు?
ఏ తాగుతాం తాగుతాం, మా మనసు బాగాలేదు తాగుతున్నాం.
అరే
ఎందుకు తాగొద్దా?
అవా కెమెరా హోల్డర్లా
తాగొద్దా?
తమాషానా?
ఎందుకు తాగొద్దు మేము?
తమాషానా?
ఆ నువ్వేమో
బాబీ. స్టఫ్ స్టఫ్
హలో హలో ఏ
ఎందుకు చెప్తున్నావు?
చేయలేతకు ఎందుకు వచ్చినాం బాబీ?
ఎందుకు చెప్తున్నావు?
హలో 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 హలో
ఏంది మందేంది? మందేంది అది?
చెయ్యని
ఏ ఆగు,
ఆగు
చెప్తున్నావు?
మందేంది?
ఆగు ఆగు.
ఆగానా?
ఇవన్నీ వాళ్ళు తింటా నాకు
అయ్యో
అరే మందు
పిచ్చి తింటే.
మందు తెప్పిస్తా తెప్పిస్తా.
వాడి ఎప్పుడు నువ్వు?
అబ్బా
ఏంది అంతా? ఏంది
ఫలితే ఇప్పుడు మందు కావాలి ఇప్పుడు మాకు.
నాకు మందు సరిపోలే.
ఏంటి అంతా?
ఏంది ఇదంతా?
అంతా భ్రాంతియేనా జీవితాన.
మందు ఎందుకు
రావాలన్నా
ఏంది ఇదంతా?
మందు ఎందుకు పలుగు ఎందుకు వాళ్ళ కొడుతున్నావు?
ఏంది తమాషానా నీది?
ఏ అరవకు, నేను ఇంకా గలీజ్ చేస్తా,
తమాషానా నీది? ఏ
హలో హలో
అర్థమవుతుందా?
మీ అమ్మకి
చేసుకో చేసుకో
చేసుకో చేసుకో, ఎవరికైనా చేసుకో.
మేము తాగుతాను,
బాబీ బాబీ
బరాబర్ తాగుతా, బరాబర్ తాగుతా.
తాగుతాను, మేము తాగుతాను.
ఏం చేస్తావు?
ఆ నువ్వు తాగినప్పుడు లేదా?
అది దాన్ని మనసు వాళ్ళకు అది దాన్ని కూర్చోట్టుకుందా?
అరే బాబీ
పెడతారా? అట్నే పెడతారా? మజాక్ కాదు,
మజాక్ ఓడి చేస్తలేడు.
రావాలన్నా రావాలన్నా రావాలన్నా.
ఏ మజాక్ ఓడి చేస్తలేడు.
మా
ఏమైంది?
ఏ
ఏ చేయలే పట్టకే, చేయలే పట్టకు చింటూ,
ఏం సీరియస్ ఎందుకు అవుతున్నా?
చేయలేవటకు
చేయలే పట్టకు,
మందు మందుతో దిగుతుంది మళ్ళా,
చేయలేవటకు
ఇగో పెద్దమ్మా
ఇప్పుడే చెప్తున్నా.
చేయలే పట్టకు, చేయలే పట్టకు చింటూ.
ఆగు బాయ్. నీ బిడ్డ మంద అవుతుందమ్మా.
చేసుకో చేసుకో చేసుకో.
మమ్మీ, నేను మందు అవుతున్నా.
మందు అవుతున్నా అంటే
మమ్మీ
ఏంది
ఎవరన్నా అయ్యో
మందు అవుతున్నా.
తమాషా రోజు?
పోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
ఏ ఊక మమ్మీ పెట్టే
ఇక్కడ
ఫోన్
అరే బాబీ,
జగన్ నాకు కోపం వచ్చిందనుకో
అరే మందు తాగుతావు నువ్వు కూడా?
నీకు కోపం వస్తే నీకు కోపం వస్తుంది, నాకు అనుష్క వస్తుందా?
కోపం వస్తా అవో సీసం పెంకలు అన్నీ గుచ్చుకుంటున్నాయి.
నాకు కూడా కోపమే వస్తుంది.
నువ్వు ఎందుకు అలగొట్టినావు? మేము మంచి మందు తాగుతుంటే నీది ఏంది అసలు?
రా
ఆ
ఏ వద్దు,
రా
నువ్వు కూర్చో బాబీ, సోఫాలో కూర్చో బాబీ, కూర్చో.
పోకు పోకు.
ఊరికి
ఎందుకు
పోసుకో అరే,
భయం లేదు,
చేసినావు?
ఇంకో గ్లాస్ తీసుకో,
అరే మంది
మందు ఎందుకు పడేసినావు?
ఊరికి భయం లేదు.
ఇంకో గ్లాస్ తీసుకో,
పడతాయి పడుతున్నా.
అరే ఇంకో గ్లాస్ తీసుకో బాబీ, కూర్చో, మందు తెప్పిద్దాం.
ఎందుకు పడుతుంది? ఎందుకు పడుతుంది? నువ్వు చేసినప్పుడు లేదా?
ఫోన్ చేస్తున్నావు, ఫోన్
నువ్వు చేసినప్పుడు లేదా?
తీసుకో, అది తీసుకో,
చేస్తు.
అరే జగన్ తమాషా వద్దురా ఆగురు.
ఏ నువ్వు తాగినప్పుడు ఏమన్నా?
గ్లాస్ తీసుకో జగన్, గ్లాస్ తీసుకో.
ఏ
ఏ అన్నా ఆగు. నువ్వు తాగినప్పుడు ఏమన్నా?
అరే జగన్ ఆగు, తమాషాలు వద్దు.
నువ్వు తాగినప్పుడు ఏమన్నా?
మీ అమ్మ ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు?
మా అమ్మకి
మరి తాగుతున్నాం బాబీ,
ఇస్తా
నువ్వు నన్ను బాధ పెడితే నేను తాగుతున్నా.
కట్ చేస్తున్నాం.
మా అమ్మకి ఫోన్ చేస్తావు?
బాయ్. ఇప్పుడేంది మొన్న ఎలా కొట్టినావు?
రాహుల్ ఇదంతా తమాషా కాదు, మందు కింద ఇచ్చారు అన్ని.
ఆగు, కాదు కాదు, మొన్న మొన్న ఎట్లా కొట్టినావు, మొన్న ఎట్లా కొట్టినావు, అది ప్రాంక్ అని చెప్పినావు, మాకెంత బాధ
నాకు కోపం వచ్చిందనుకో వాళ్ళు తింటా. ఎవరు నువ్వు ఇట్రా ఫస్ట్, ఇట్రా ఆడ కూర్చో,
నాను ఎందుకు
అనిపించాలి?
ఆడ కూర్చో.
కొలగొట్టినావు? ఇళ్ళనే కాలు పెడతా నేను. ఎందుకు కొలగొట్టినావు?
ఆ చూడు
పడతాయి అది సీసం పెంకలు
ఆ ఇగో
మందు మందు పడేయకు.
గుచ్చుకుంటాయి.
ఇగో కాదు, మొన్న నువ్వు ప్రాంక్ అని చెప్పినావని
ఎందుకు కొలగొట్టినావు అలా?
ఇంకో బాబీ,
ఎల్లగొట్టి వీడియో చేసినావు.
అది ప్రాంక్ ఆమెకు నాకు ఇద్దరికి తెలుసు.
తా బాబీ.
నువ్వు పోసినావా?
మాకు మేము బాధపడ్డాం కదా, మేము చూసినాము, మేము
ఆ మందు ఫస్ట్ అదే పోసిన.
తమాషా దించినావా?
నువ్వు తమాషాలు చేయకు, ఫోన్ పెడుతున్నాయి.
మందు లేదంటే
మందు లేదు మా దగ్గర, పైసలు కూడా లేవు.
పడతాయి, ఇద్దరు పడతాయి.
నువ్వు మొన్న బాబీని పంపించినావా? నువ్వు ఎందుకు పంపించినావు బయటికి ఆ వీడియోలో?
ఏ కూర్చో ఫస్ట్, కూర్చో కొడతా.
అది ప్రాంక్ అని నువ్వు చెప్పినావు, బాధ అనిపించింది మాకు.
మాకు మనసులో ఎంతో బాధ అనిపించింది. బాబీ బ్యాగ్ పట్టుకొని బయటకు ఉంది.
చెప్పు.
హలో, మందు వాడేసినందుకు పైసలు కట్టు.
అసలు తమాషాలు చేస్తున్నావా మీరు? అరే పడితే ఇంకా శీషాలు అది
తమాషా
నువ్వు మందు
ఏ మందు పడేయకు, నువ్వు మందు పడేయకునే మాట్లాడు. మందు ఎందుకు పడేసినావు? తమాషాలా?
మందు తాగుతున్నావు, నా ముంగల మందు తాగుతున్నావు.
ఏ చేయలేవు
రే అరే కొడతారా నేను?
ఆ గుచ్చుకుంది నాకు.
చేయలే, పట్టకు.
ఏమైంది?
ఏమైంది? వాళ్ళ గ్లాస్ వల్ల కొట్టినాక ఏమైతుంది?
గ్లాస్ కొట్టి
లోపల దిగిందా?
అమ్మో ప్రేమ చూడు నాయన, ఎక్కడి నుంచి గుర్తుకొస్తుందో ఈ ప్రేమ.
ఎలగొట్టినప్పుడు లేవు ప్రేమలు.
నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు?
ఆ బాబీ ఏమో చేయాలంట, డాన్స్
ఎట్లా
ఏం
చేయమని. నాకు ఒక్క
డాన్స్
కాదు,
డాన్స్ కావాలి.
డాన్స్
అరే ఏం చేయాలి అంటే మంచిగా ఉంటే నీకు ఏం చేయాలి?
నాకు కూడా నాకు ఇగో
అది కాదు
అరే
ఇలా ఇలా ఏ ఆగురా, నువ్వు ఆగు, నువ్వు మాట్లాడు నీకు.
బాబీ,
డాన్స్. ఏ నాకు సైనా నువ్వు ఆగు.
ఏ మమ్మీగో నాకు డాన్స్ కావాలి, ఆగు,
బయట బయట ఎంజాయ్ చేయాలి మనం. అరే
డాన్స్ సాంగ్ సాంగ్స్ పెట్టు,
డాన్స్ డాన్స్ కావాలి నాకు.
సాంగ్సా?
సాంగ్స్
నువ్వు ఒక్కసారి
పాటలు పెట్టు.
మనమే వాడాలి.
డాన్స్ చేయి, మందంతా తీసేస్తాం.
మేము పాడతాం, మేము పాడతాం. పాటలు ఆడు.
నీ బాధలన్నీ పోతాయి నేను డాన్స్ ఆడితే.
డాన్స్ ఆడితే బాధలు కాదు, ఆలోచిస్తాం, మందాల వద్దా, ఇంకా తెప్పించుకోవాలా లేదా అని ఆలోచిస్తాం.
పోతే ఏ మంద పోతాయి. మంద పోయింది.
మేము ఇంప్రెస్ అయితే వెళ్ళిపోతే ఎడికైనా డాన్స్ చేయి.
ఏం చేయాలి చెప్పు, నేను ఏం చేయాలి?
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
పాట పెట్టరు,
పాడమంటే పాడి మేము ఆడతాము, డాన్స్ ఆడతావా ఆడవా, నీకు పాట కావాలి మేము
పాట పెట్టరు అన్న.
సయ్యా సై సై నై నై ఉయ్ ఉయ్.
సై సై నై నై నువ్వు ముయ్ ముయ్.
దండం పెడతారా మీ పట్టేటోళ్ళకి
బావలు సయ్యా
ఏయ్ మందలు సయ్యా, ఏయ్ బావలు సయ్యా, ఏయ్
రింబోలా రింబోలా
రింబోలా.
బావలు
అటే
నా చింటులు.
లే నాకు ఏయ్ ఇగో ఇగో ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ముద్దలం చేయకుర్రా ప్లీజ్, పోతా.
అరే నాకు డాన్స్ నచ్చలే,
డాన్స్ చేయాలంటే డాన్స్ ఆడాడు కదా, డాన్స్ ఆడు,
నాకు నచ్చలే, ఆట కాడికైనా నచ్చలే నాకు.
ఏం చేయాలి చెప్పు?
లే మమ్మీ నాకు ఏం కావాలి తెలుసా?
డాన్స్ ఆడు.
డైలాగ్.
నాకు డైలాగ్ రాదన్నా.
నాకు డైలాగ్ కావాలి,
ఏం లేదా చెప్పు.
ఇష్టం వచ్చిన డైలాగ్ ఒకటి. నన్ను నేను ఇంప్రెస్ అవ్వాలి.
ఏదైనా డైలాగా? నీ అవ్వ తగ్గేదేలే డైలాగ్ అన్నా.
లే యూజ్లెస్ ఫెలో.
ఛీ, ఎందుకులే నీకు ఏసు బతుకు, ఛీ, ఎందుకులే నువ్వు బతుకుతావు?
నువ్వు రీల్స్ చేసి చూసినావా? యాక్టింగ్ అట్లాంటి యాక్టింగ్ కావాలి ఇప్పుడు నాకు.
ఏం చేయాలి?
ఏదన్నా ఒక రీల్ రీల్ కాదు అది డైలాగ్.
అన్నా నాకు అది కావాలి. చిరంజీవి ఇట్లా అన్నాడు.
మెగాస్టార్ చిరంజీవి
సరేరా భయ్, ఏ లాస్ట్ ఇది.
ఏ చెప్తాడే లాస్ట్ ఏంది?
లాస్ట్ కాదా మేము చెప్పాలి.
లాస్ట్
And we are judges, you are you are a student.
A నీకు మందైన గ్యాప్ ఇంగ్లీష్ వస్తుందా?
మందేస్తూ పెగ్గైరా
చిందైరా చిందేస్తూ
ఇప్పుడు నేనేం చేయాలి రా భయ్?
పెగ్గేస్తూ మందేరా
మందైరా.
మందేస్తూ చిందైరా చిందేస్తూ మందైరా.
నువ్వు డాన్స్ అయ్యిరా నువ్వు డాన్స్.
ఏది చిరంజీవి దాయి దాయి దమ్మా
ఆ.
ఇంకే కుత్తనారమమ్మ
ఈయన ఆడేయాలి?
మందత
ఆడేసి
ఏ గాజు
ఎనర్జీ
సరే
మొక్కలు వద్దు.
ఎనర్జీ కావాలా?
బాయ్ ఇవ్వను మందా.
కొంచెం ఎనర్జీ. ఏయ్
ఏం చేయాలి? డాన్స్ ఆడాలి ఇప్పుడు.
దాయి దాయి దామా
లేదు కాదు కాదు ఆయన
ఏంటి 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 ఏంటి
బా ఇట్లా మందా కూడా లైవ్ మ్యూజిక్ చూస్తుంటే అరే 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 బాబీ ఏం సెటప్ బాబీ.
మస్తు చేసినావు. డిప్స్ పట్టిరా, డిప్స్
లిప్స్ కాదు నాకు ఇప్పుడు మంత్ తక్కువ,
ఆహా
మందకి
నాకు మందు కావాలి.
అన్న మీరు మంద అవద్దనే కానీ అప్పటి నుంచి నేను చేసింది ఇదంతా.
మంద అవుతాను నేను ఇంకనా.
ఏ పాట పాడు, ఒక పాట పాడు, మేము డాన్స్ చేస్తాం.
అరే
పాట పాడు.
ఆరేసుకోబోయి పారేసుకున్నది హరి హరి.
అరే అరే
మ్యూజిక్ వేసుకో ఇప్పుడు.
ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి హరి.
హరే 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 హరే
సరే సరే చెప్పు, ఇంకేం చేస్తావు?
కాదు అవును ఎత్తుకో.
అమ్మా.
ఏయ్
అరే అద్దొద్దు, అది ఒక దుర్గారావు డాన్స్ ఆడతాడా ఇవో మైక్ పట్టుకోరు అట్లా మా బాబీతో ఒకటి అది
ఆ, ఆ.
అప్పా అదేనా? అపాతి కే కే అపాతి కు కు
కాదు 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 అది కాదు నాకు ఏ నాకు
అది కాదు బాబీ, నాది నకలిస్ గొలుసు.
ఓ నాది నెక్లెస్ గొలుసు.
నేను డాన్స్ ఆడాలా?
ఓయ్ ఓయ్
అది ఎట్లా ఆడతాడు దుర్గారావు గారు? ఇది నా పక్కన పడ్డాది గొలుసు.
ఇదే కావాలి.
నాది నక్కిలిసు గొలుసు, నీ పక్కన పడ్డాది లేదు.
ఆమె ఎత్తుకో.
అన్నా మస్తు దందం చేస్తున్నా మీరు,
నువ్వు సిగ్గుపడకు, నువ్వు సిగ్గుపడితే నేను చచ్చిపోతా.
దందం చేస్తున్నా.
అరే ఏ నాకు మందు సరిపోలే,
ఈ బాటిల్ ఎడికి వచ్చినాయి?
నాకు మందు సరిపోలే, నాకు మందు సరిపోలే, ఏ నాకు మందు సరిపోలే.
అయ్యో అయిపోయి అయ్యో
స్ప్రైట్ యాపిల్ పిజ్జా పోసి పిచ్చి చేస్తా.
ఏయ్ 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 నాకు మందు సరిపోలే.
కెమెరా కెమెరా మామి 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 వద్దు మామి మేం చేయలే.
ఏం కాదు నాన్న,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఈ డబ్బులు ఏమో
ఒక్క నిమిషం లేదా వెనక్కి ఒక బ్యాగ్ బ్యాలెన్స్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఏయ్ అమ్మా
కాదు గుచ్చుకుంది, జాలి చూపించు.
నువ్వేంది నువ్వేంది?
నాది నీకు తెలుసు.
అన్న అదో
ఏ
నేను నాకు రాంగ్
ఆ కెమెరా దాని వెనకాల అదో బొమ్మ వెనకాల.
మా ఏయ్ ఏయ్
సో ఇది గైస్, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
ఏంది నేనైనా నేనైనా
నాకు మందు కావాలి.
అన్నా
నీ మందు
అమ్మా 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 ఆ ఆ
కాలు కాలు పోనీ.
మందు కావాలా? నీదేంద్రా?
అమ్మా
కెమెరా కెమెరా
మళ్ళీ కెమెరా ఇదంతా కారణం నువ్వే.
ఇది మొత్తం ఇగో
నేను కళ్ళు పడ్డాయి.
మొత్తం కర్త కర్మ క్రియ మాకు తెలియదు.
నేనే almost video everything ఈ షూట్ ఓన్ టాలెంట్ నేనే కట్అవుట్.
డ్రామా డ్రామా
గుచ్చుకుంది డ్రామా కాదు.
సూపర్ ఉమెన్,
ఇదంతా నావే ప్లాన్ చేశాను.
తెల్లని చీపురు
సూపర్ ఉమెన్.
Oscar Oscar award for Oscar award Oscar award.
కొడతారా? చివరిస్తుంది ఇంకా.
కాదు కాదు బాబీ
ఇట్లా చేశారు అచ్చు తప్పుకోండి నన్ను అవమానం చేస్తారు నన్ను
కాదు.
కెమెరా ఎట్లా దాపెట్టు చూడు.
సో ఏ ఆగండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చెప్తున్నాను.
అంతేనా? లేదు నేనెందుకు చెప్తా?
ప్రాంక్ ఎట్లుంది?
నువ్వు చెప్పాలి
ప్రాంక్ ఇది.
ఎట్లా అనిపించింది నీకు?
చెప్పాలి,
ఏ మందు పాటలు పెట్టరా.
ప్రాంక్
అది నిజమైన మ్యాజిక్ మూమెంట్. ఏ గాజు గుచ్చుకుంటున్నాయి ఇటు.
నిజందే, మొత్తం నిజందే.
నేను
కానీ గ్లాసులలో ఒకటి మేము ఉత్తిది పోసుకున్నాం.
హ్యాపీ పీస్ వస్తుంది.
నేను ఇవి ఇవి ఒక్కటే వాసన చూస్తారా? నేను
ఇవన్నీ నిజమే.
చెప్పు చెప్పు లైక్ షేర్ ఏనా అన్నా
అరే మన
నేను మళ్ళీ
మాస్తో పెట్టుకుంటే మడతడిపోతే ఒంట్లో ఒక్కో
ఎట్లా అనిపి- నీకు ఎట్లా అనిపించింది ప్రాంక్ అయితే?
చెప్పు
చేసేదిగా నన్ను చూద్దా అని చేస్తావు.
చెప్పు.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకో, కామెంట్ పెట్టండి.
సబ్స్క్రైబ్.
ఇలా మీద నేను ఎట్లా ప్రాంక్ చేయాలో నాకు నా కామెంట్ పెట్టండి మీరు చూస్తాం.
కమెంట్స్ పెట్టండి గైస్, మేము చేస్తాం మంచిగా.
ఇట్లాంటి
మంచిగా చేస్తామని అంటుంది, ఆయన చేస్తాడు ఇప్పుడు. ఆ.
నువ్వు నేను ఒకటే కదా,
మళ్ళా
మీరు
పతియే ప్రత్యక్ష దైవం.
మజాక్ ఆడతారేం బాయ్ మీరు?
సరే ఇగో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే,
నిజంగా మీరు మజాక్.
బాయ్.
మీకు మా పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి.
ఇది ఒక్కనికే.
ఎట్లాంటి వీడియోలో నేను ఇక్కడ అడిగి ఉన్నాం గాయస్.